అందరికీ నమస్కారం. ఈ నెల పదవ తేదీన అక్షయ తృతీయ రాబోతుంది. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన పర్వదినం. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్టుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరించబడుతుంది. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు జన్మించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. కృష్ణుడి శరీరసాగరమైన బలరాముడు జన్మించింది కూడా ఈరోజే. త్రేతాయుగం మొదలైన పుణ్యతిథి కూడా ఇదే రోజు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించింది కూడా ఇదే రోజునని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదలను ప్రసాదించింది ఈరోజే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు అంతులేని చీరలను ఇచ్చింది కూడా ఇదే ఈరోజు. అరణ్యవాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించింది కూడా ఇదే రోజు. ఒక పేదరాలు తన జోలలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను, దాతృత్వాన్ని గుర్తించి జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయను వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియ నాడే. కనకధార స్తోత్రాన్ని జాతికి అనుగ్రహించిన పర్వదినం ఇది. శివుడి జటాజుటం నుంచి విడుదలైన గంగా భూలోకానికి చేరినది కూడా ఇదే అని నమ్మకం. వినాయకుడి సాయంతో వ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయడం మొదలుపెట్టిన సందర్భం కూడా ఇదేనని చెప్తూ ఉంటారు. పూరి రథ నిర్మాణం ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలోనూ ఈనాడు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తుంటాయి. ఇటువంటి పవిత్ర పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాన్నైనా సరే నిశ్చయంగా జరుపుకోవచ్చు. ఈరోజు వారము, వజ్రము, రాహుకాలము వగైరాలతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున ఎలాంటి మంచి పనులు చేసినా కూడా అక్షయమైన ఫలితం వస్తుంది. మంచి పనులు చేసినా చెడు పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక పండు తింటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది రాదు. ఈరోజు బంగారం కొన్నా కొనకపోయినా ఈ యొక్క పండును తినడం వలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. ధనానికి ధనం, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం అన్నీ సిద్ధిస్తాయి. కాబట్టి అక్షయ తృతీయ రోజు అందరూ కూడా ఈ పండును తప్పకుండా తినండి. మరి అక్షయ తృతీయ రోజు తప్పకుండా తినాల్సిన ఆ పండు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అక్షయ తృతీయ వైశాఖ మాసం శుక్లపక్షంలోని తృతీయ తిథి నాడు జరుపుకునే పవిత్రమైన హిందూ పండుగ. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారు. అక్షయం అంటే క్షయం కానిది, అంతం లేనిది అని అర్థం. కాబట్టి అక్షయ తృతీయ ప్రతి ఒక్కరికి శాశ్వతమైన శ్రేయస్సు, ఆశీర్వాదం, ఆనందం, విజయాన్ని ఇస్తుంది. అక్షయ తృతీయ రోజు దానాలు, యజ్ఞం తదితర శుభకార్యాలు చేస్తే ఆ వ్యక్తి జీవితంలో మంచి ఫలితాలు పొందుతాడని నమ్ముతూ ఉంటారు. ఈరోజు అమ్మవారిని తామర పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. తామర పువ్వులు లభించని వారు గులాబీ పూలతోనైనా అమ్మవారిని పూజించాలి. ఈరోజు ఇలా మీరు పూజ చేసినప్పుడు పసుపు రంగులో ఉండే పండు సమర్పిస్తే చాలా మంచిది. అందులోనూ ఇప్పుడు మామిడికాయలు అందుబాటులోనికి వస్తూ ఉంటాయి కనుక ఈరోజు మామిడికాయలు కానీ అరటి పండ్లు ఒక హస్తం కానీ అమ్మవారికి సమర్పిస్తే శీఘ్రంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇలా అమ్మవారికి పెట్టిన పళ్ళను కుటుంబంలోని వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తింటే తరతరాలకు తరగని ఐశ్వర్యం, సంపదలు వస్తాయి. అసలు మీరు ఈరోజు మీరు పూజలేమి చేయకపోయినా పర్వాలేదు, మామిడి పండ్లను లేదా అరటి పండ్లను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకొని ఆ పండును ప్రసాదంగా స్వీకరించినా చాలు, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించేస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించేస్తుంది. దరిద్రాలన్నీ కూడా పోతాయి. ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది రాదు. తిరుగులేని రోగం ప్రాప్తిస్తుంది. ఆరోగ్యము, ఐశ్వర్యము, లక్ష్మీ కటాక్షం లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్షయ తృతీయ రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ఒక మామిడి పండును కానీ హస్తం అరటి పండ్లను కానీ అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించి తినండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందండి. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఏది కొన్నా అక్షయం అవుతుందని చెప్పి అప్పులు చేసి మరీ బంగారం కొంటూ ఉంటారు కొంతమంది. కానీ అప్పు చేసి కొంటే రుణాలు అక్షయమయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే బంగారం కొనకపోయినా పర్వాలేదు, ఉన్నంతలో ఈ రోజున నలుగురికి సహాయపడితే అంతకు మించిన పుణ్యం మరొకటి ఉండదు. బంగారం కొన్నా కొనకపోయినా ఈ అక్షయ తృతీయ రోజు ఈ చెట్టు ఆకులను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే చాలు, బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. ఫ్యూచర్లో బంగారం కొనుక్కునే స్తోమత వస్తుంది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. రాజయోగం పడుతుంది. ఎంతో పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ఏ చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుంటే దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అక్షయతృతీయ రోజు బంగారాన్ని దానం చేయాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇలా సువర్ణ దానం చేయటం వలన అక్షయమైన ఫలితం వస్తుంది. అంతేకాని బంగారం కొని దాచుకుంటే ఎలాంటి ఫలితం రాదు. అసలు అక్షయతృతీయ రోజు బంగారం కొనమని ఏ శాస్త్రము చెప్పలేదు. ఇదంతా మనుషులు సృష్టించిందే తప్ప అక్షయ తృతీయకు బంగారం కొనమని ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. కనుక ఈరోజు బంగారం కొనవలసిన పని లేదు. కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెడితే చాలు, కిలో బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. ఎందుకంటే జమ్మి చెట్టు ఆకులను బంగారంతో సమానంగా మనకు పురాణాలు వర్ణించాయి. అక్షయతృతీయ రోజు ఏ సమయంలోనైనా సరే మీరు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ తర్వాత కొన్ని ఆకులను తెచ్చుకోండి. ఆ ఆకులని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజు ఇలా చేస్తే బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. ఆర్థిక బాధలు, అప్పుల బాధలు పోయి రాజయోగం పడుతుందని పట్టిందల్లా బంగారం అవుతుంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షం అని పిలుస్తారు. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టు అగ్ని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీనిని అరణి అని కూడా పిలుస్తూ ఉంటారు. త్రేతాయుగంలో లంకకు వెళ్లే ముందు శ్రీరాముడు శమి పూజ చేసి వెళ్ళాడు. అందుకే రావణుడి మీద విజయం సాధించాడని రామాయణ గాథ చెప్తుంది. అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి శమి వృక్షం పైన ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తన ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమి వృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్ళారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత జమ్మి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు శమి వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు. అనంతరం కౌరవులతో యుద్ధంలో పాల్గొని వారిని ఓడించారు. జమ్మిని పూజించటం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవడం అని అందరూ నమ్ముతూ ఉంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా సరే ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. జమ్మి చెట్టు ఎప్పుడు కూడా పూర్తిగా ఆకులు రాలి బోసిపోయినట్టుగా కనిపించదు. ఇప్పటి యువతకు, నగరవాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగము నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకే జమ్మి వృక్షం చెట్టు ప్రదక్షిణలు చేయాలని చెప్తూ ఉంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి రైతులు కూడా తమ పశుపక్షాదుల ఆరోగ్యం కోసం జమ్మి చెట్టును పూజించాలి. కాబట్టి అక్షయతృతీయ రోజు బంగారం కొనవద్దు. జమ్మి ఆకులను చెప్పి లక్ష్మీ ఫోటో ముందు పెట్టి మీరు కూడా సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.
అక్షయతృతీయ రోజు బంగారం కొనవలసిన పని లేదు. బంగారానికి బదులు ఉప్పు, పసుపు, కుంకుమ కొని తెచ్చుకున్న చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అక్షయతృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తృతీయ తిథి అని అర్థం. ఈ రోజున ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. అక్షయతృతీయ రోజంతా ఎంతో శుభకరమైన కొంతకాలంగా భావిస్తారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశమానంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా శుభాలను ప్రకాశిస్తుందని పండితులు అంటున్నారు. అందుచేత ఈ రోజున పెళ్లితో పాటు అన్ని శుభకార్యాలను జరుపుకోవచ్చని, అక్షయతృతీయ రోజు తెలుగువారికి మరింత ఉపయోగమని సింహాచలంలోని నరసింహస్వామికి చందనోత్సవం జరిగే రోజు ఇది. ఈ రోజునే పురూరవుడు అనే రాక్షసుడు స్వామివారి నిజ రూపాన్ని దర్శించాడు అని చెప్తూ ఉంటారు. అందుకనే ఏడాది పొడవునా స్వామివారి ఉగ్రత్వాన్ని చల్లబరుస్తూ పూసే చందనాన్ని ఇవాల్టి రోజున తొలగిస్తాను, స్వామివారి నిజరూప దర్శనం కలిగిస్తాను. ఈ నిజరూప దర్శనం కోసమే ఇక్కడ భక్తులు పోటెత్తి స్వామి నుంచి వేరుపడిన చందనాన్ని తీసుకోవడానికి స్వీకరించడం ఆనవాయితీ. మత్స్య పురాణం, నారద పురాణాలు అక్షయతృతీయ రోజు తప్పకుండా ధ్యానం చేయాలని చూపిస్తున్నాయి. ఈ రోజు అర్హులైన వారికి స్వయంపాకం వంట చేసుకోవడానికి అవసరమయ్యే బియ్యము, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు వంటివి అందించడం మంచిది. అలాగే వస్త్రదానం, నీటితో ఉన్న కుండను దానం చేయడం చేస్తే ఆ ఫలితం తరతరాల వరకు ఉంటుందని నమ్మకం. దానాల్లో సువర్ణ దానం శ్రేష్టమైనది. అక్షయతృతీయ సందర్భంగా కుదిరితే బంగారం దానం ఇవ్వాలి, కానీ కొనుగోలు చేయడం వల్ల ప్రయోజనమే వ్యక్తిగత సంతృప్తి మాత్రమే. కనుక ఈరోజు బంగారం కొనకూడదు. స్తోమత ఉంటే దానం చేయాలి. అది ఇది అని కాదు, ఈరోజు మన స్తోమతను బట్టి, ఎదుటివారి అవసరాన్ని బట్టి ఏది దానం చేసినమే శుభమే. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పితృకర్మలకు సంబంధించిన ఎలాంటి లోటుపాట్లు జరిగినా ఈరోజు పితృదేవతలను స్మరించుకోవడం వలన వారిని శాంతింపజేస్తూ వచ్చు. పితృదేవతల పేరున దానం చేయడం ఎందుకో మార్గం. అలాగే ఈరోజు అన్నము, నెయ్యి, పప్పు కలిపిన ముద్దలను ఎండు కొబ్బరిలో ముంచి ఆహుతి చేయడం ద్వారా పితృదేవతలకు సంబంధించిన దోషాలు పోతాయని చెప్తూ ఉంటారు. గృహ నిర్మాణము, వివాహం చేసుకోవడం వంటి శుభకార్యాలు కూడా ఈరోజు అనువైనది. ధ్యానము, ఉపవాసం లాంటి ఏ పని చేసినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. అక్షయతృతీయ నాడు భగవంతుని ఆరాధించుకునేందుకు, పితృదేవతలను ప్రసన్నం చేసుకునేందుకు, దానం చేసుకునేందుకు, ఉపవాసం లాంటి సత్కార్యాలను ఆచరించేందుకు ఇన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిల్లో ప్రతి ఒక్క పనికి అసాధారణమైన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ రోజున ఏం చేయాలన్నది ఇక మన ఇష్టం. అక్షయతృతీయ అంటే అష్టైశ్వర్యాలు సిద్ధించే రోజు అని అర్థం. ఈరోజు లక్ష్మీదేవిని పూజించటం వలన మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధన వృద్ధి కలుగుతుంది. పర్వదినానికి ముందుగానే మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున గుమ్మాలకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలను అలంకరించుకోవాలి. శుచి శుభ్రత కలిగినటువంటి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. దీనితో మీరు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంటే ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి మీకు అష్టైశ్వర్యాలను కలగజేస్తుంది. అక్షయతృతీయ రోజున ఏకువజామున నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రమైన దుస్తులను ధరించి మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అక్షయతృతీయ రోజున పూజ కోసం ప్రత్యేకంగా పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద ఐశ్వర్య ముగ్గు లేదా కుబేర ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు పైన కుంకుమ అంటే పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించి ఆ పీటపై శుభ్రమైన వస్త్రాన్ని లేదా తమలపాకులను పరుచుకోవాలి. గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించినటువంటి లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఆ పీటపై ఉంచుకోవాలి. దీపారాధనకు, పూజకు అవసరమైన వస్తువులన్నీ కూడా శుభ్రపరిచి గంధం మరియు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజకు వాడే వస్తువులు ఇత్తడివి లేదా వెండివి అయి ఉండాలి. లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ముందు అంటే లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ముందు వైపు లక్ష్మీ ప్రతిమను, వినాయకుడి పటాన్ని లేదా విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకోవాలి. ప్రతిమలు ఉన్నవారు ప్రతిమలను ఏర్పాటు చేసుకోవచ్చు. దీపారాధన అవసరమైన కుందులను అమ్మవారి చిత్రపటానికి రెండు వైపులా పెట్టుకోవాలి. ఈ రోజున లక్ష్మీ అమ్మవారితో పాటు విష్ణుమూర్తిని కూడా తప్పకుండా పూజించుకోవాలి. ఏనుగు బొమ్మలు ఉన్నట్లయితే స్వామివారు అమ్మవారి పటాలకు రెండు వైపులా ఆ బొమ్మలను పెట్టుకోవాలి. అక్షయతృతీయ రోజు ధన ధాన్యాలు మీకు సమృద్ధిగా కలగాలి అంటే అక్షింతలు విష్ణుమూర్తి పాదాల దగ్గర ఉంచి పూజించి ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు దానంగా ఇవ్వడం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు మీకు ఘనం ధనం కలగాలి అంటే కుబేర కుండలను ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఐదు మట్టి కుండలను ఏర్పాటు చేసుకొని వాటిల్లో మంగళకరమైన వస్తువులను, ధన ధాన్యాలను వేసి నింపుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, ధాన్యం, రూపాయి నాణాలతో ఆ ఐదు మట్టి కుండలను నింపుకోవాలి. ఆ తర్వాత ఆ కుండలను ప్రతిమల ముందు ఒక ఆకుపచ్చని వస్త్రాన్ని పరిచి దానిపై ఈ కుండలను పెట్టుకోవాలి. కుబేరుడికి ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం కాబట్టి ఆకుపచ్చని రంగు వస్త్రాన్ని పరచాలి. ఆ తర్వాత తమలపాకులను ఆ కుండల ముందు వైపు పెట్టి ఆ ఆకులపై పసుపు కుంకుమలను వేసి ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలి.
ఐశ్వర్యం దీపం కోసం ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఆ మట్టి ప్రమిదలో కుంకుమలతో అలంకరించుకోవాలి. తమలపాకుల మీద పెట్టుకోవాలి. ఆ ప్రమిదలో గల్లులుప్పును పోసి మరొక ప్రమిదను ఆ ఉప్పు మధ్య భాగంలో పెట్టుకోవాలి. అక్షయ తృతీయ రోజు పూజలో అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పూజకు సిద్ధం చేసుకున్న దీపారాధన కుందులలో ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను లేదా కొబ్బరి నూనెను ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత ప్రమిదలలో ఒత్తులను వేసి ఏర్పాటు చేసుకోవాలి. విష్ణుమూర్తి అమ్మవారిని పూజించడానికి మల్లెపూల మాల, కనకాంబరం మాలను, సన్నజాజుల మాలను విడివిడిగా మందార పూలను, మల్లెపూలు తీసుకొని ప్రమిదకు దీపం కుందులకు అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత అగరబత్తులను వెలిగించుకోవాలి. ఆ అగరబత్తులతో ఏక ఆరతిని వెలిగించి దానితో పూజ గదిలో ఏర్పాటు చేసుకున్నటువంటి దీపాలన్నింటినీ కూడా వెలిగించుకోవాలి. వెలుగుతున్నటువంటి దీపాన్ని దైవ స్వరూపంగా భావించి కుంకుమ, అక్షింతలు, పువ్వులను సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపి అయి నమః అని నమస్కారం చేసుకోవాలి. ఎవరి ఇంట్లో అయితే ఎప్పుడు దీపాలు వెలుగుతూ ఉంటాయో వారే నిజమైన ఐశ్వర్యవంతులని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విధానంగా మీరు దీపారాధన చేయటం వలన మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న బంగారు ఆభరణాలు చక్కగా శుభ్రం చేసి అక్షయ తృతీయ రోజు అమ్మవారి ముందు పూజలో పెట్టి పూజించి బంగారు లేని వారు అక్షయ తృతీయ రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహంతో మీరు బంగారాన్ని కొనే స్థితికి ఎదుగుతారని పండితులు చెబుతూ ఉన్నారు. ఇలా పూజలో పరి ప్రతిమలను, చిత్రపటాలను అనుకరించి దీపారాధన చేసిన తర్వాత ముందుగా వినాయకుడిని పూజించి స్వామి వారికి ధూపాన్ని, దీపాన్ని, తాంబూలాన్ని సమర్పించుకోవాలి. విష్ణుమూర్తిని విష్ణు అష్టోత్తరాలతో పూజలతో పూజించి బియ్యాన్ని సమర్పించుకోవాలి. లక్ష్మీ అమ్మవారిని మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవాలి. అంటే గోమతి చక్రాలు, గవ్వలు లేదా పువ్వులతో పూజించుకోవాలి. బంగారం భూలోకంలో మొదటిసారి గండకు నది తీరంలో ఉండి వైశాఖ మాసం తిథి నాడు ఉద్భవించింది కాబట్టి ఈ రోజునే అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. బంగారం లేనివారు కల్లులుప్పు ప్యాకెట్ను అమ్మవారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా పూజలు చేసిన తర్వాత తాంబూలాన్ని సమర్పించుకోవాలి. తాంబూలంలో ఆటో రవికలను లేదా చీరను, ఒక రూపాయి నాణాన్ని, రెండు పువ్వులను, రెండు లవంగాలను, రెండు యాలకులను పెట్టి అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ విధంగా లక్ష్మీనారాయణను, వినాయకుడిని పూజించిన తర్వాత లక్ష్మీ కుబేర పూజను తప్పకుండా చేసుకోవాలి. ఈ పూజకు కుబేర యంత్రాన్ని సిద్ధం చేసుకోవాలి. కుబేర యంత్రాన్ని లేనివారు ఒక ప్లేట్ను లేదా అరటి ఆకును తీసుకొని వాటి మీద గంగా గంధాన్ని రాసి కుబేర యంత్రాన్ని వేసుకోవాలి. ధనానికి, సిరి సంపదలకు అధిపతి కుబేరుడు. వెంకటేశ్వర స్వామి వారి వివాహానికి కుబేరుడు అప్పు ఇచ్చాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అటువంటి కుబేరుణ్ణి పూజించటం వలన మీకున్న ఆర్థిక ఇబ్బందులని తొలగిపోయి వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది.
కుబేర యంత్రాన్ని వేసిన తర్వాత తొమ్మిది నాణాలను తీసుకొని కుబేర యంత్రంలో ఒక్కొక్క గడిలో పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఎర్రటి పుష్పాలను కూడా సమర్పించి ఈ కుబేర యంత్రాన్ని వేసేటప్పుడు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ దాన ధాన్యాధిపతియే ధన ధాన్యాది సమృద్ధియే దేహి దాపయ స్వాహ అనే మంత్రాన్ని జపించుకోవాలి. కుబేర స్వామికి ఇష్టమైన ఆకుపచ్చని కుంకుమతో లేదా పూలతో పూజించుకోవాలి. నైవేద్యంతో పాలతో వండిన పదార్థాన్ని, పండ్లను అమ్మవారికి సమర్పించి చివరిగా హారతిని సమర్పించి కొబ్బరికాయను కొట్టుకోవాలి. ఈ విధానంగా మీరు కూడా అక్షయతృతీయ రోజున పూజలు చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు ధనాన్ని అనుగ్రహిస్తుంది. అక్షయతృతీయ రోజు లక్ష్మీ అమ్మవారిని పూజించటం ఎంత ముఖ్యమో దానాలు చేయటం అంతే ముఖ్యం. నువ్వులు లేదా బట్టలు, కుంకుమ, గంధం, చెప్పులు, మజ్జిగ ఇలా ఈ శక్తి కొలది దానం చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలిగి మీకు అష్టైశ్వర్యాలతో కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కుంకుమలతో అమ్మవారిని అనుగ్రహి కుంకుమతో అమ్మవారిని పూజ చేసి పాలతో అభిషేకం చేసి అమ్మవారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.